మాత్రే నమః. ఈరోజు నేను శ్రీ భగవత్ రామానుజాచార్యుల గురించి చెప్పబోతున్నాను. భగవత్ రామానుజాచార్యుల వారు వెయ్యి పదిహేడవ సంవత్సరంలో తమిళనాడులోని శ్రీపెరంబుదూరులో జన్మించిన రామానుజుడు. ఆయన తన నూట ఇరవై ఏళ్ల సుదీర్ఘ జీవితకాలంలో మూడు సార్లు తిరుమల యాత్ర చేశారు. శ్రీ వెంకట వెంకటాచల క్షేత్రాన్ని సాక్షాత్ శ్రీనివాసుని ప్రతిరూపంగా భావించి ఆ దివ్యక్షేత్ర మహత్యాన్ని పలు విధాలుగా లోకానికి తెలియజెప్పారు శ్రీ రామానుజాచార్యులు వారు. పురాణాలను అనుసరించి త్రేతాయుగంలో లక్ష్మణునిగా, ద్వాపరయుగంలో బలరామునిగా అవతరించిన ఆదిశేషుడు కలియుగంలో రామానుజులుగా రూపుదారు. రామ ప్లస్ అనుజుడు అంటే శ్రీరామునికి తమ్ముడు అని అర్థం. ఆ విధంగా రామానుజులు సార్థక నామధేయుడు. ఆయనకి తిరుమలకు ఎంతో ఒక విడదీయరాని అనుబంధం ఉంది. రామానుజాచార్యులు తిరుమలను సందర్శించడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి, తన మేనమామ ప్లస్ గురువైన తిరుమల నంబి ద్వారా మరియు శిష్యుడైన అనంతాళ్వారు ద్వారా అప్పటికే సుప్రసిద్ధ వైష్ణవ క్షేత్రమైన తిరుమలలోని శ్రీవారి ఆలయంలో అర్చన, ఉత్సవ, కైంకర్యాది కార్యాలు వైఖానస ఆగమ శాస్త్రానుసారం జరగలేదన్న విషయాన్ని తెలుసుకున్న రామానుజాచార్యులు అక్కడ పరిస్థితులను చక్కదిద్దాలనుకుని ఆయన బయలుదేరి వెళ్ళారు. రామానుజ ప్రజలత విశిష్టాద్వైతానికి ఆధార గ్రంథమైన దివ్య ప్రబంధంలో వెంకటేశ్వరునికి సంబంధించిన పాసురాలు చదివి ఉత్తేజితుడయ్యాడు. అంతకు మునికే తనకు ఆప్తుడైన తిరుమల నంబి తిరుమలలో స్థిరనివాసం ఏర్పరచుకుని కైంకర్యాదులు నిర్వహిస్తున్నారు. sri rangam లాంటి వైష్ణవాలయాల్లో పూజాకార్యములు జరగడానికి నియమావళిని ఏర్పాటు చేసిన రామానుజులు తిరుమలలో కూడా అలాంటి వ్యవస్థను నిర్వహించదలిచారు. వైష్ణవులైన వారు తమ జీవితకాలంలో ఒక్కసారైనా వెంకటాచల క్షేత్రాన్ని వీక్షించి తరించాలని కోరుకుంటారు. పై వాటినన్నిటి వల్ల శ్రీ రామానుజాచార్యులు తిరుమల క్షేత్రాన్ని దర్శించాలని దృఢంగా సంకల్పించారు. అక్కడ గోవిందరాజస్వామి ఆలయాన్ని కూడా ఆయన నిర్మాణం చేశారు. తిరుమల యాత్రలో మొదటి మజిలీగా తిరుమల చేరుకున్న రామానుజులు భగవత్ కార్యాన్ని అక్కడే ప్రారంభించారు. దక్షిణాదిన శైవమత ప్రాబల్యం అధికంగా ఉన్న రోజుల్లో కులోతుంగ చోళుడనే శైవారాధక పాలకుడు విష్ణుద్వేషిగా మారి కావేరీ తీరంలో చిత్రకూట ఆలయం నందున్న గోవిందరాజస్వామి విగ్రహాన్ని సముద్రంలో పారేశాడు. క్రిమికంఠుడని కూడా పిలువబడే ఆ చోళరాజు సుప్రసిద్ధ వైష్ణవ క్షేత్రాన్ని శైవక్షేత్రంగా మార్చాడు. నాటి చిత్రమే తమిళనాడులోని ఇప్పటి చిదంబరం. విశేషమైన పౌరాణిక ప్రాశస్త్యం కలిగిన ఆ విగ్రహం సముద్రం పాలు కావడంతో పాలకుని విష్ణుద్వేషానికి కలత చెందిన కొందరు వైష్ణవులు ఆ ఆలయంలోని ఉత్సవ విగ్రహాలను తీసుకువెళ్లి తిరుపతి క్షేత్రంలో భద్రపరిచారు. ఈ వృత్తాంతాన్ని తెలుసుకున్న విష్ణుడైన రామానుజులు సముద్రం పాలైన గోవిందరాజస్వామి మూల విరాట ప్రతిరూపాన్ని తిరుపతిలో ప్రతిష్ఠింపజేసి తన శిష్యుడైన యాదవరాజుతో అద్భుతమైన శిల్పకళ ఉట్టిపడేలా సమున్నతమైన ప్రాకారాలు, ఆకాశాన్ని చుంబించే గోపురాలతో సువిశాలమైన గోవిందరాజస్వామి ఆలయాన్ని నిర్మింపజేశారు. తిరుపతి పట్టణం నడిబొడ్డున రైల్వే స్టేషన్ సమీపంలో ఇప్పుడు మనం చూస్తున్న గోవిందరాజస్వామి ఆలయం అదే.
దానికి కొంత దూరంలో ఆలయ నిర్మాణం కాక మునిపే ఉన్న ఓ విశాలమైన పుష్కరిణిని కూడా నేడు చూడవచ్చు. తిరుమల యాత్రికులు ముందుగా గోవిందరాజస్వామిని దర్శించుకునే సాంప్రదాయం నేటికి ఉంది. తిరుపతి పట్టణంలో మంచినీటిగా మంచినీటి కుంటగా పిలువబడే నరసింహక్షేత్రం ఒడ్డున ఆలనా పాలనా లేకుండా ఈనాడు కూడా పడి ఉన్న శయనముద్రలోని గోవిందరాజస్వామి విగ్రహం ఆనాడు సముద్రంలోని పారవేయబడిన విగ్రహం అని చరిత్రకారులు అభిప్రాయం. ఆ మూర్తిని చిత్రకూటం నుండి రవాణా చేసినప్పుడు కొద్దిగా దెబ్బతిని ఆరాధనకి అనర్హుడమని వల్ల దానిని ఈ ప్రదేశానికి తరలించినట్లు చెప్తారు. ఈసారి తిరుపతి యాత్రలో చూడచక్కగా జీవకళతో ఉప్పొంగుతూ ఉండే ఈ చారిత్రక ప్రాశస్త్యం కలిగిన విగ్రహాన్ని తప్పక దర్శించండి. ఇంకా పాదాల మండపం. తిరుమల క్షేత్రాన్ని దర్శించుకోవడానికి పూర్వం కొంతకాలం తిరుపతిలో నివాసం ఉండిన రామానుజులు తన గురువుగారైన తిరుమల నంబి ద్వారా శ్రీమద్ రామా శ్రీమద్ రామాయణంలోని ఆధ్యాత్మిక విశేషాలను తెలుసుకోదలిచారు. రామానుజుల కోరిక మేరకు తిరుమల క్షేత్రంలో నివాసం ఉండే తిరుమల నంబి ప్రతిరోజు ఉదయం శ్రీవారి కైంకర్యాలు ముగించుకుని అలిపిరి నరగ నడక మార్గానికి ప్రారంభంలో ఉన్న తన త్రింతనే వృక్షం అంటే చింత చెట్టు వద్దకు వచ్చేవారు. అదే సమయానికి గోవిందరాజ స్వామిని సేవించుకుని రామానుజుల వారు ఆ ప్రదేశానికి చేరుకుని తిరుమల నంబి ద్వారా రామాయణ కావ్య రహస్యాలు తెలుసుకునేవారు. సాయం సమయానికి తిరుమల నంబి తిరుమల క్షేత్రం తిరిగి చేరుకునేవారు. ఆ విధంగా ఒక సంవత్సరం కాలంలో పద్దెనిమిది పర్యాయాలు పద్దెనిమిది రకాలుగా రామాయణ రహస్యాలను చరివిత చరణం కాకుండా తిరుమల నంబి రామానుజులకు వివరించారు. రామాయణ పారాయణం ఇలా కొనసాగుతున్న తరుణంలో ఒకసారి తిరుమల నంబి తాను ఉభయ సంధ్యల్లో మాత్రమే శ్రీవారిని దర్శించుకోగలుగుతున్నానని, అలిపిరిలో ఉండిపోవడం వల్ల మధ్యాహ్న సమయంలో శ్రీవారి దర్శన భాగ్యం కలగడం లేదని వాపోయారు. భక్తుని యొక్క ఆర్తిని అర్థం చేసుకున్న శ్రీనివాసుడు రామాయణ ఉపదేశం జరుగుతున్న ప్రదేశంలోనే తన పాదపద్మాలను ప్రత్యక్షమయ్యేటట్టు చేశారు. అప్పటి నుండి అపరాహ్న సమయంలో కూడా రామాయణ ప్రసంగంలో మధ్యలో తిరుమల నంబి రామానుజుల వారు శ్రీవారి పాద దర్శనం చేసుకుంటూ ఉండేవారు. అలిపిరి నడక మార్గంలో ప్రారంభంలో ఉన్న ఈనాడు మనం శ్రీవారి పాద మండపంగా చెప్పుకునే ఆ దేవాలయంలో విరాజిల్లుతున్న పాదపద్మాలు అవే. ఆ దేవాలయాన్ని సందర్శించుకునే భక్తులను శ్రీవారి లోహ పాదుకలతో అర్చకులు ఆశీర్వదించే సంప్రదాయం నేటికీ కొనసాగుతుంది. శ్రీమద్ రామానుజాచార్యులు వారు మోకాళ్ల మండపం. మోకాళ్ల మండపం ఒకరోజు రామానుజాచార్యులు వారు తిరుమల క్షేత్రానికి పయనమై తన పాదాలతో వెంకటాచలను అపవిత్రం చేయడానికి నమస్క మనస మనసు అంగీకరించక మార్గమధ్యలో ఉన్న వెంకటాద్రిగా భావింపబడే మోకాళ్ల పర్వతాన్ని తన మోకాళ్లతో అధిరోహించసాగారు. మోకాళ్ళ చిప్పలు గాయపడటంతో మోకాళ్ల పర్వతం మధ్య భాగంలో కొంతసేపు విశ్రమించారు. ఈ విషయాన్ని తెలుసుకున్న అనంతాళ్వార్ తిరుమల నంబి కొండపై నుండి కొంత దూరం దిగివచ్చి రామానుజుల వాళ్ళకి ఎదురేగి స్వామివారి ప్రసాదం అయిన మామిడి పండ్లను రామానుజులకు సమర్పించారు. వారు అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రసాదాన్ని స్వీకరించగా కింద పడిన ఫలాలను తినగా మిగిలిన టెంకలు మొలకెత్తి కొన్నాళ్ళుగా పెద్దవయ్యాయి. ఆ తర్వాతి కాలంలో ఆ పవిత్ర స్థలంలో ఓ మందిర నిర్మాణం జరిగి అందులో భగవద్ రామానుజుల మూర్తి ప్రతిష్ఠించబడింది.
ఆ ఆలయాన్ని తిరుపతి తిరుమల త్రోవలో ఉన్న కారణం చేత త్రోవ భాష్యకారుల సన్నిధిగా పిలుస్తారు. అలిపిరి నడుపు భాగంలో దాదాపు మూడొంతులు ప్రయాణం చేసిన తర్వాత వచ్చే మోకాళ్ళ పర్వతం మధ్య భాగంలో ఈ ఆలయాన్ని నేడు కూడా చూసి తరించవచ్చు. తిరుమల క్షేత్ర ఆగమనం. మోకాళ్ళ పర్వతం మెట్లన్నీ మోకాళ్ళపై అధిరోహించి తిరుమల చేరుకున్న రామానుజాచార్యులు తదనంతర కాలంలో ఆలయ ఆలయ అభివృద్ధికి కృషి చేశారు. శ్రీకృష్ణరాయలు ఆలయాన్ని భౌతికంగా అభివృద్ధి చేస్తే అంతకు ఐదు శతాబ్దాల క్రితమే రామానుజులు శ్రీవారి ఆనంద నిలయానికి ఆధ్యాత్మిక సొబకులు చేకూర్చి నిర్జనారణ్యంగా ఉండే దేవాలయ పరిసరాల్ని ఆవాసయోగ్యంగా అభివృద్ధిపరిచి ఆలయ నిర్వహణను, వైదిక కైంకర్యాలను క్రమబద్ధీకరించి భక్తులకు కొంగు బంగారమైన శ్రీవారి ఆలయాన్ని భద్రంగా భావితరాలకు ఇచ్చారు. మోకాళ్ళ పర్వతంపై మోకాళ్లపై తిరుమల క్షేత్రం చేరుకున్న రామానుజులు క్షేత్ర సాంప్రదాయాన్ని అనుసరించి మొట్టమొదటిగా భూ సమేత ఆదివరాహస్వామిని దర్శించారు. కలియుగ ఆరంభంలో శ్రీనివాసునికి వరాహస్వామికి జరిగిన ఒప్పందం ప్రకారం మొదటి దర్శనం, మొదటి పూజ, మొదటి నైవేద్యం ఆదివరాహుడికే చెందాలన్న నియమాన్ని పునరుద్ధరించి స్వామివారు ఆదివరాహానికి చేసిన వాగ్దానానికి చెల్లుబాటు చేశారు. ఈ ఒప్పంద వివరాలను ఆదివరాహస్వామి ఆలయం అనే ప్రకరణలో ఇంతకుముందే మనం తెలుసుకున్నాము. ఆ సమయంలో మూలమూర్తి శివుడని, అమ్మవారని, వీరభద్రుడని రకరకాలుగా వాదనలుండాయి. తిరుమల వైష్ణవ క్షేత్రమేనని నిరూపించబడంతో వైఖానస ఆగమ కార్యక్రమాల పూర్తి సంస్థలు జరగడం మొదలయ్యాయి. రామానుజులు పాంచరాత్ర ఆగమశాస్త్ర సంప్రదాయానికి చెందినవాడైనప్పటికీ ఏ విధమైన పక్షపాతం చూపకుండా అనుచానంగా వస్తున్న ఆలయ ఆచారం ప్రకారం వైఖానస ఆగమ సంప్రదాయాలనే కొనసాగిస్తూ వచ్చారు. అక్కడ మూలమూర్తికి వీర నరసింహరాజు అనే ఓ ప్రభు ఎప్పుడో శ్రీవారికి ఒక నాగాభరణం సమర్పించాడు. శ్రీవారి మరో హస్తం ఖాళీగా ఉండటంతో రామానుజులు స్వామివారికి రెండో చేతికి కూడా నాగాభరణం చేయించారు. ఇప్పుడు స్వామివారు ఇరు హస్త ఇరు హస్తాలకు నాగాభరణ భూషితులై దర్శనమిస్తారు. స్వామివారి మూల విరాట్ ఎల్లప్పుడూ పట్టు పీతాంబరాలతో, వజ్ర వైఢూర్య చిత్త స్వర్ణాభరణాలతో, పూలమాలలతో అలంకరింపబడి ఉండడం వల్ల స్వామివారి వక్షస్థలంని లక్ష్మిని శుక్రవారం అభిషేక సమయంలో మాత్రమే దర్శించుకోగలుగుతాం. మిగిలిన సమయంలో కేవలం స్వామి దర్శనంతోనే సంతృప్తి పడాల్సి రావడం భక్తులకు తీరని లోటుగా భావించి రామానుజులు ఒక బంగారు అలవేలుమంగ ప్రతిమని తయారు చేయించి స్వామివారి కుడివైపున అలంకరింపజేశారు. తర్వాత కాలంలో భూదేవికి ప్రతిరూపంగా మరో బంగారు ప్రతిమ శ్రీవారి మెడలో సమర్పించబడింది. అప్పటి నుండి రెండు బంగారు ప్రతిమలు శ్రీవారి ఉదరభాగంలో అలంకరించబడ్డాయి. అప్పటి పాలకులను ప్రేరేపించి శిథిలావస్థలో ఉన్న ఆనంద నిలయాన్ని, విమానాన్ని, గర్భాలయ కుడ్యాల నుంచి గర్భాలయ కుడ్యాలను జీర్ణోద్ధరణ గావించారు. నిత్య కైంకర్యాలు, నైవేద్య సమర్పణలు నిరాటంకంగా కొనసాగటం కోసం అప్పటి పాలకులు భక్తుల నుండి భూములను దేవదత్తం అంటే దేవుడు మనకు ప్రసాదించేది దేవాదాయం దేవాదాయం అంటే భక్తులు దేవునికి సమర్పించుకునేవి సమీకరించి ఆ వివరాలను శిలాశాసనబద్ధం గావించి వాటి ద్వారా వచ్చే ఆదాయంతో శాశ్వత ఏర్పాట్లు చేశారు. వెయ్యేళ్ల క్రితం భక్తులు శ్రీవారికి సమర్పించుకున్న అనేక భూములు ఇంకా అన్యాక్రాంతం కాకుండా ఉండడానికి దూరదృష్టితో రామానుజుల వారు ఆనాడే చేపట్టిన ఈ చర్యలన్నీ ఎంతో దోహదపడ్డాయి. నేటికి తిరుపతి పరిసర ప్రాంతాల్లో వేలాది ఎకరాల తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆలయ భూములు ఉన్నాయి. మతం అంటే మహంతు మఠం అన్నమాట. ఈ విధంగా తిరుమలను ఎంతగానో అభివృద్ధి చేశారు రామానుజాచార్యులు. ఇప్పటికీ కూడా ఆయన పేరు మీద ఉత్సవాలు తిరుమలలో ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతాయి. ద్వైత మతానికి మధ్వాచార్యులు ఎలాగో ఆది శంకరాచార్యులు అద్వైత మతానికి కృషి చేసినట్లే విశిష్ట అద్వైత మతానికి వ్యాప్తికి ఎంతగానో కృషి చేసిన రామానుజాచార్యులు అనేక అనేక ఆధ్యాత్మిక గ్రంథాలను కూడా రచించారు. ఆయన దాదాపు శ్రీభాష్యం, గీతాభాష్యం, వేదాంత దీపం, వేదాంత సారం, శ్రీరంగ గద్యం, శరణాగతి గద్యం, వైకుంఠ గద్యం అనే ముఖ్యమైన రచనలు కూడా చేశారు. ఆయన ఆరుద్ర నక్షత్రం శుక్ల పంచమి తిథి నాడు ఏప్రిల్ పదమూడు వెయ్యి పదిహేడు సంవత్సరంలో జన్మించి తమిళనాడులోని జన్మించి నూట ఇరవై సంవత్సరాలు జీవించి పన్నెండు వందల ముప్పై ఏడవ సంవత్సరంలో sri rangam నందు తుదిశ్వాస విడిచారు. ఇప్పటికి కూడా ఆయన దేహం sri rangam లోని ఉంది. దాదాపు వెయ్యేళ్ల నుండి ఆ శరీరం అలాగే ఉంది. మనిషి శరీరంలో మెత్తగా ఆయన గోళ్ళు మానవ గోళ్ళుగానే అలాగే ఉంది. ఇప్పటికీ సైన్స్కు అందనటువంటి మిస్టరీ ఆయన దేహం. స్వస్తి శ్రీ మాత్రే నమః.